Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మ్యాడ్ సినిమాకు కాసులు కురిపించింది కామెడీ, టిల్లుకి బ్రాండ్ వాల్యూ పెంచింది కామెడీ. మరి సంక్రాంతికి వస్తున్నాం సినిమాని బ్లాక్ బస్టర్ చేసింది ఏంటి? అది కూడా కామెడీయేగా. సో అదన్నమాట సంగతి. కామెడీతో కడుపుబ్బా నవ్విస్తే కాసులు కురిపించడానికి రెడీగా ఉన్నారు మన ప్రేక్షకులు. అలాంటి సినిమాలే ఇంకొన్ని వస్తున్నాయి ఇప్పుడు.
ఏ సీన్లో కామెడీని ఎలా చొప్పించాలో బాగా తెలిసిన కెప్టెన్గా పేరుంది అనిల్ రావిపూడికి. కామెడీలో స్పెషల్ టైమింగ్ని ఫాలో అవుతారు మెగాస్టార్ చిరంజీవి. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తోందంటే నవ్వుల తుఫాన్కు రెడీ అవుతున్నామని అంటున్నారు ఫ్యాన్స్. అటు రాజాసాబ్ కూడా భయపెడుతూనే నవ్వించడానికి రెడీ అవుతున్నారు. నేనిప్పటి వరకు రాజాసాబ్ గురించి ఎప్పుడూ ఏమీ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెబుతున్నా. ఫ్యాన్స్ అనుకున్న దానికి ఇంచు ఎక్కువే ఇస్తామంటున్నారు మారుతి. ఆయన తెరకెక్కిస్తున్న రాజాసాబ్ మీద అంత కాన్ఫిడెంట్గా ఉన్నారాయన. ఇటు రవితేజ కూడా నెక్స్ట్ సినిమాలో వింటేజ్ వైబ్స్ క్రియేట్ చేయడానికి రెడీ అయిపోయారు. కిషోర్ తిరుమల దర్శకత్వంలో రవితేజ హీరోగా నటిస్తున్న సినిమాలో వింటేజ్ మాస్ మహారాజుని చూడబోతున్నారట ఆడియన్స్. ఆద్యంతం సరదా సరదాగా ఫ్యామిలీస్కి కనెక్ట్ అయ్యేలా కథ రాసుకున్నారట కిషోర్ తిరుమల. అటు వెంకటేష్ కోసం గురూజీ రాసిన స్క్రిప్ట్ కూడా హాస్యప్రధానంగానే సాగుతుందట. వెంకటేష్ నటించిన నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి సినిమాలకు త్రివిక్రమ్ ప్రాణం పోశారు అన్న సంగతి మూవీ లవర్స్కి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికీ ఆ సినిమాల్లోని ప్రతి మాటకు పడి పడి నవ్వుకుంటారు జనం. ఆ ఫీల్ని మరోసారి రీక్రియేట్ చేయడానికి రెడీ అవుతోంది ఈ కాంబో.